అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఇండో పాకిస్తాన్ యుద్ధ ఉద్రిక్తతలు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా తాకాయి. ప్రధానంగా విమానయానానికి సంబంధించి భారత ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి నేపథ్యంలో తిరుమల ఆలయం పైనుంచి కూడా కొన్ని విమానాల్ని అనివార్యంగా దారి మళ్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిన్న ఒకరోజే 10 నుంచి 20 విమానాలు తిరుమల గగనతలం నుంచి ప్రయాణం చేసినట్టుగా అధికారులు చెప్తున్నారు. దీంతో అసలు విమానయానానికి సంబంధించినటువంటి మార్పులు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే కేంద్రం మరొక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. తిరుమల ప్రపంచ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, సెన్సిటివ్ ఏరియా అయినటువంటి నేపథ్యంలో ఆక్టోపస్ బలగాలకి తిరుమల భద్రత బాధ్యతని అప్పగించింది కేంద్ర ప్రభుత్వం. సో ఆక్టోపస్ బలగాలు సూచనల మేరకు వీళ్ళు లోకల్గా ఉన్నటువంటి తిరుమల విజిలెన్స్ కానీ తిరుమల సెక్యూరిటీకి సంబంధించి కానీ ఈ టీమ్స్ మొత్తాన్ని కూడా కోఆర్డినేట్ చేస్తూ ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేశారు. ఆ మొత్తం టోటల్ కింద అలిపిరి నుంచి పైన టెంపుల్ వరకు ఉండేటువంటి అంశం అన్నిటినీ కూడా ఆక్టోపస్ పరిధిలోకి తీసుకున్నారు. ప్రతి అంశాన్ని కూడా నిశితంగా పరిశీలించిన తర్వాతే ఏదైనా కానీ అక్కడ జరిగేటువంటి యాక్టివిటీ వాళ్ళ దృష్టికి వెళ్ళిన తర్వాతనే ముందుకు సాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే టెంపుల్ ఆలయానికి సంబంధించినటువంటి కీలక భద్రత బాధ్యతను కూడా ఇప్పుడు ఆక్టోపస్ తీసుకుంది. మరోవైపు గగనతలం నుంచి విమానాలు వెళ్ళడాన్ని చూసి ఆందోళన చెందినటువంటి భక్తులందరికీ కూడా కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ను కూడా తిరుమల క్షేత్రంలో నిర్వహిస్తున్నారు. ప్రధానమైనటువంటి అంశం దేశం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ఒకసారి తిరుమల గగనతలం పరిస్థితి మనం చూద్దాం. ఇది లైవ్ ఫ్లైట్ అప్డేట్స్ మనం చూస్తే కనుక టోటల్గా వెస్ట్ అండ్ నార్త్ ఇండియా మొత్తం కూడా క్లీనప్ అయిపోయింది. ఎక్కడ విమానాల రాకపోకలకి ఎలాంటి అవకాశం లేకుండా ఉంది. ఎందుకంటే చాలా 400 కిలోమీటర్ల రేంజ్ ఉన్నటువంటి ఆయుధాలను కూడా పాకిస్తాన్ ప్రయోగిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఒక అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ మినహా, ఇక్కడ మనకు ఒక విమానం కనిపిస్తుంది, ఒక అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ మినహా దాదాపుగా ఈ రేడియస్లో ఉన్నటువంటి అన్ని విమానాలకు సంబంధించినటువంటి విషయాల్లో గగనతలాన్ని నో ఫ్లైట్ జోన్గా మనం చూడాల్సి ఉంటుంది. కేవలం సైనిక అవసరాలకి, ఎమర్జెన్సీ అవసరాలకి మాత్రమే ఈ ప్రాంతాన్ని వినియోగించాలని చెప్పని కేంద్రం డిసైడ్ చేసింది. నిన్నటి నుంచి క్షిపణుల్ని ప్రయోగిస్తున్నటువంటి నేపథ్యంలో మరింత అప్రమత్తని కొనసాగించాలని నిర్ణయించుకుంది. ఇక ఇక్కడ మనం చూస్తే కనుక మన దేశానికి సంబంధించినటువంటి కీలక విమానాల రాకపోకలు ఏ దేశానికి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ ఢిల్లీ నుంచి స్టార్ట్ అయితే ఒక ఢిల్లీ ఒక కోర్ పాయింట్గా చూస్తే ముంబై ఒక సెకండ్ పాయింట్ కనిపిస్తుంది. ఆ తర్వాత దక్షిణాదిలో హైదరాబాద్, బెంగళూరు ఇవి మాత్రమే ముఖ్యమైనటువంటి ప్రదేశాలు. ఆ తర్వాత చెన్నై, అంటే ఇటువైపు వెళ్ళేటువంటి ఏషియా పసిఫిక్ కంట్రీస్కి వెళ్ళేటువంటి విమానాలు అన్నిటికీ కూడా చెన్నై, ఇటువైపు కలకత్తా, ఇవి మాత్రమే కీలక స్థావరాలుగా ఉన్నాయి. ఇక పశ్చిమ దేశాలకు వెళ్ళేటువంటి విమానాలన్నీ కూడా ఢిల్లీ తర్వాత, ఢిల్లీ నుంచి రాకపోకలు జరిగేటువంటి క్రమంలో కూడా ఇటు ముంబై కానీ హైదరాబాద్ కానీ ఇలా వచ్చి మాత్రమే కొనసాగిస్తున్నాయి. సో అందుకని ఎయిర్ స్పేస్లో ఉన్నటువంటి సంక్లిష్టతని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. శ్రీవారి ఆలయం పైనుంచి మాత్రం విమానాలు వెళ్ళే అవకాశం ఉంది, కానీ గగనతలాన్ని మాత్రమే ఉపయోగిస్తారు. దానిపైన ఒక క్లారిటీ కూడా అధికారులు ఇచ్చారు. ఎందుకంటే ఇది సెంటిమెంట్కి సంబంధించినటువంటి అంశం కాబట్టి తిరుమలకి సంబంధించి రాకపోకలు సాగించేటువంటి క్రమంలో ఇది తిరుమల కొండలకి సంబంధించిన ప్రదేశం. ఇక్కడ కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియాగా ఇప్పటికీ ఉంది, కానీ అత్యవసరమైన కీలకమైనటువంటి మార్గాలకు సంబంధించినటువంటి విమానాలు మాత్రమే ఆ దిశగా మళ్లిస్తున్నట్టుగా చెప్పారు. ఇప్పుడు ఈ క్షణంలో అయితే తిరుమల నుంచి వెళ్తున్నటువంటి విమానాలు ఏవి కనిపించట్లేదు, అన్ని కూడా రెగ్యులర్ రూట్స్లో, అంటే చెన్నై నుంచి బెంగళూరుకి వెళ్ళేటువంటి విమానాలు కనిపిస్తుంది. ఇక్కడ ఈ రూట్స్ మనం అబ్జర్వ్ చేసి చూస్తే కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఈ విమానాల రాకపోకలకు ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. ఇది కౌలాలంపూర్, ఇస్తాంబుల్ వెళ్ళేటువంటి విమానం. ఇప్పుడు ఇది బహుశా ఇటు బెంగళూరు వైపు వచ్చి బెంగళూరు నుంచి వెళ్ళడానికి అవకాశం ఉండొచ్చు, లేదా హైదరాబాద్ రీచ్ అయ్యి హైదరాబాద్ నుంచి వెళ్ళడానికి అవకాశం ఉండొచ్చు. ఇలాంటి విమానాలు అత్యవసరమైనటువంటి మాత్రమే దారి మళ్లించి లేదా రష్ని దృష్టిలో పెట్టుకొని ట్రాకింగ్ చేసేటువంటి క్రమంలో ఒక సపరేట్ యాక్సిస్లో దాన్ని ప్రయాణం చేసేలాగా డైరెక్షన్స్ ఇస్తారు. కాబట్టి ఈ రష్ ఎక్కువ ఉన్న సందర్భంలో మాత్రమే తిరుమల కొండపై నుంచి వెళ్ళడానికి కూడా, అంటే తిరుమల కొండకి సంబంధించిన గగనతలాన్ని కూడా గతంలో అయితే 20-25 కిలోమీటర్ల రేడియస్ పరిధిలో ఎక్కడా కూడా ఏ విమానం, హెలికాప్టర్లు కూడా వెళ్ళడానికి అవకాశం లేదు. కానీ అత్యవసర పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని మాత్రమే ఈ ప్రదేశంలో అవకాశం ఇస్తున్నట్టుగా చెబుతున్నారు. నిన్న మధ్యాహ్నం సాయంత్రానికి 10 విమానాలు వెళ్ళి, సాయంత్రం తర్వాత మరొక 5-6 విమానాలు వెళ్ళినట్టుగా ఒక సమాచారం ఉంది. అంటే ఈ రోజు ఉన్న పరిస్థితులను బట్టి ఇప్పుడు ఒకవేళ ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ అనేది కనుక ఇండియా వర్సెస్ పాకిస్తాన్ జరిగితే అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో ఎవరూ చెప్పలేరు. కాబట్టి సెంటిమెంట్స్ని గౌరవిస్తూనే తిరుమల పైన ఉన్నటువంటి గగనతలాన్ని ఉపయోగించేందుకు భారత ప్రభుత్వం కొంతవరకు సడలించినటువంటి అనుమతులు ఇచ్చింది. అంతవరకు మాత్రమే ఈ విమానాల రాకపోకలు ఉంటాయి. సో మిగతా విషయాల్లో చూసినప్పుడు తిరుమల పైన ఉన్నటువంటి భద్రత విషయంలో మాత్రం మరింత కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించింది. ఆక్టోపస్ బృందాలను ప్రత్యేకంగా ఇక్కడికి పంపించారు. కేంద్ర బలగాలు కూడా దీన్ని సమన్వయం చేస్తున్నాయి. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆక్టోపస్ బృందాలు, అలాగే కేంద్ర బలగాలు, స్థానికంగా ఉన్నటువంటి తిరుమల విజిలెన్స్ టీంలన్నీ కూడా ఇందులో మమేకమై పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. సెన్సిటివ్ ఏరియాస్ అన్నింటినీ కూడా చాలా సీరియస్గా తీసుకుంది ప్రభుత్వం. అలానే ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రాలు, ఈరోజు జమ్మూలో కూడా ఒక శివాలయం పైన అటాక్ జరిగింది. కాబట్టి హిందూ ఆలయాలకు సంబంధించినటువంటి పవిత్రత విషయంలో కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలన్నిటికీ కూడా మార్గదర్శకాలని విడుదల చేసింది. తిరుమల ప్రపంచ ప్రఖ్యాత క్షేత్రం కాబట్టి దీనిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిందిగా కూడా ఆదేశాలు వచ్చినాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకుంది. ఆక్టోపస్ బలగాలతో పాటు స్థానిక యంత్రాంగాన్ని కూడా వారి సేవలను కూడా వినియోగించుకుంటున్నారు. ప్రతి చోట జల్లెడ పడుతున్నారు. అనుమానిత వ్యక్తులు కానీ అనుమానాస్పద వస్తువులు కానీ ఉంటే తక్షణం సమాచారం ఇవ్వాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. తిరుమల కొండపైన కూడా దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.